నువ్వేం మాట్లాడదు చెప్పు. వద్దు, వద్దు.
6 పట్టుకోనా?
వద్దు.
6కి 96.
భర్తీ 90. నా మాట కాదు.
చూసిన ఫ్రెండ్స్, ఇవైతే
నీకేమైనా కాదు, నీకేం
నాకేం సొమ్ము
96 రేట్ అయితే
తీసేసాడు కన్నా
కాదనా, సొమ్ము కాదు.
చెప్తున్నారు.
కాదు, నీకేం తీసేసాడు కన్నా.
ఎంత అంటున్నావనా?
ఇది చెవు కోసేది చూసిందా? మరి రైతు ఏంటి కొరకు
ఉన్న సొమ్ము
వద్దులే, నీకు చెవి వద్దురా.
కలిపి అవతల అమ్ముకున్నాను కదా, అవతల అమ్ముకున్నాను కదా మరి రైతు.
తప్పుడు కాదనా?
మరి అది చెవు పిలకలేదు.
చెవని పిల్ల కొట్టినప్పుడు ఏందిరా?
90,000.
95 పోతలే లంగా ఫుక్కల పడాడ ఇంటి కాడటే పోతివి.
రూపాయి బుట్టలేదు.
దానికే నాని ఏమంటే నీకు ఇక్కడ పరిస్థితి లేకుండా దాన్ని దూరం మేము పోలే.
ఏ వాళ్ళు
ఏ ఊక మాట చేసినావా మంచి కాశపడ్డాడు.
90 పెట్టుకో. లెక్కలు ఆశపడతావు నువ్వు. ఏ పెట్టుకో, రెండు పెట్టుకో.
నీ మంచి నువ్వు అంటే
నీ పనికిరా మంచి అడిగితాను.
5 రూపాయలు తక్కువేనా?
చూసిన ఫ్రెండ్స్, ఇవైతే 95,000కి అయితే తగ్గనంటున్నాడు. వాళ్ళు 90కి అడుగుతున్నారు.
ఏ
వేల కడుతున్నారు మంచి చెప్తుంటే.
లెక్కలు అన్నావా?
నీ మంచి పారిపోతాడు పారిపోతాడు మంచి.
గమ్మత్ మళ్ళీ కొనుక్కున్నది కానా?
మూడు పెట్టుకున్నావు. వాళ్ళు మాట్లాడితే వద్దు వద్దు, ఆ న్యాయం వద్దు. నువ్వు ఏం మాట్లాడదు తప్పతే లేదు.
4.5 పట్టుకురా లాస్ట్.
ఏ ఆ ధరలు వద్దు, ఏ ఆ నరలేదు, ఆ నలుగురు
సంతోషమా? రాదనా? పడదు తప్పితే కాదనా?
ఎట్లా
చెప్తారా? 94.5 పట్టుకురా.
మనం ఏమంటారు?
3 అన్నాను లేదనా?
మరి ఎంత
5 నుండి పుడతాను లేవనా?
సరేలే, పైన ఇస్తాం.
నాలుగు కాదనా?
3.5 కొట్టు. లేదు ఎట్లా పడుతుంది?
పడదు. 4 పట్టుకో లాస్ట్. 4కి
కొట్టుకో.
కొట్టు.
ఏం మంచి కలిసిన రైతు కలుసుకునే కానీ అటు
చూసిన ఫ్రెండ్స్, ఇవైతే 94,000కి తీసుకున్నారు.
పనులు ఎంచుకోనా?
కలిసిన అటు
ఇవి వచ్చేసి రామంటే వచ్చినాయి.
అశోక్ పండు చూపి
మళ్ళీ నీకు అందుకని చూసుకో, చూడి సుఖ అన్ని చూసుకో.
చూడండి. ఎవరు ఎనిమిది పండు కట్టు అశోక్.
అది కూడా తీస్తారులే. ఎన్ని నేర్చుకున్నా?
8
ఎనిమిది సార్లు.
8 ఎంచుకోబా.
నడమ ఏలు పెట్టండి, అక్కడ నాలుగు ఇక్కడ నాలుగు.
మన పనులు చూడన్నా సార్ కొంచెం.
ఏ
అవు
ఈ 3 ఇవి 4.
అవు కానీ ఎన్ని సందు అట ఉన్నాయి.
ఏం కాదు నీకు సందు సందు పండుగ కలిసినప్పుడు కలుసుకుంటది.
సందుంటే ఏం కావాలి, ఉడిపోయి వచ్చినప్పుడు వస్తాయి కలుసుకుంటాయి.
పండ్లు 8 ఉన్నాయి, 7 లేవు కానీ 8 ఉన్నాయి. 8 లేవా మనకి?
8 ఉన్నాయి మనకు. నీకు సందు ఉంటే కలుసుకుంటది. రేపు పొద్దున
ఉడిపోయి వచ్చినప్పుడు
పై లేపుతుంటే
లేదు, దాని మీదకి కింద పేద పట్టండి. ఈడ కాలు పెట్టి అడ్డ పెట్టి దాని మీద పడేది అది పోతే ఏం కాదులే.
అదే కటే ఇంకా అదే
ఆ తాళ్ళ పడ తాళ్ళ తాళ్ళ.
చూసిన ఫ్రెండ్స్, ఇవైతే అన్నీ బాగానే ఉన్నాయి.
ఎంతమో ఎంత
ధర వచ్చేసి 94,000కు తీసుకున్నారు.
సంస్కారం
ఏ తాడుచ్చు తాళ్ళు.
సంస్కారం ఇచ్చినా యాడు నూరు ఇచ్చేవా నూరానికి డబ్బులు ఇక్కడ.
దాన్ని సొమ్ముందిలే, ఎందుకంటే నువ్వు ఒకటి అమ్ముకోవడం పెద్ద విషయం కాదు.
Hi friends, welcome to the channel. ఈరోజు ఐజ సంత అయితే జరుగుతుంది.
వస్త్రము కలిసినాయి బాగా బాగా సదరాలు కలిసి ఎంత డొక్క
ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. ప్రతి గురువారం అయితే ఇక్కడ సంత జరుగుతుంది.
డొక్క చూడు, ఎంత
ఇక్కడ అన్ని పాలపల్ల కోడలు, ఎద్దులు, గొర్రెలు అన్నీ ఉంటాయి.
డొక్క చూడు, ఇంత ఇంత డొక్క ఏమంటే నేను చిల్లర ఇవ్వకూడదు నా లెక్క. ఒకటిస్తే పోతుంది, ఒకటిస్తే పోతుంది.
చూసిన ఫ్రెండ్స్, ఈరోజు మరి ఐజ సంతలో ధరలు ఎట్టున్నాయో చూద్దాం.
ఏం పోవడం పెద్ద విషయం కాదు. అది కూడా ఒకటి రెండు రూపాయలు 5 రూపాయలు ఎక్కువ రావచ్చేమో, కానీ వస్త్రము ఈడ తీయకూడదని పస్రం అవుతుంది.
అరే 60,000 దాన్ని ఒకదాన్ని 60,000.
ఎంత చెప్పినాడా?
దాన్ని ఒకటి రా
ఎంత చెప్పినాడా?
నీకు అన్యాయం చేయడం.
ఎందుకంటే
1.10 అంటారు.
1.10,
1.5 అడిగారు.
జత మీద పోతాయని లెక్క, జత వద్దు, జత మీద పోతాయని లెక్క.
1.5 అడిగినారా?
నీకు నచ్చితేనే సొమ్ములు మంచివి అన్న, సొమ్ములు
చూసిన ఫ్రెండ్స్, అయితే 1.10 చెప్పినాడు. వీళ్ళైతే 1.5కి తీసుకు ఆడుతున్నారు.
ఆరు లేదు.
ఎట్లాంటివి
నువ్వు అడగవు, అడుగు. నేను అంటున్నా నీకు అంటున్నా 10కి పైన పట్టుకోవాలి.
ఎట్లాంటివి 50 60,000 అది పోతే ఎవడిస్తాడు మరి? ఇంకా ఏం చేస్తావు మరి? ఇప్పుడు వాళ్ళు జతాడుతున్నారు, జతాడేదాన్ని ఒకదాన్ని చెల్లదు.
నీ సంస్కారం తీసుకోవడం నేను ఏకి సరే నీ ఎక్కువ పని 10కి పైన పట్టుకోవాలి, 10కి పైన పట్టుకోవాలి.
అన్నా నీకు నచ్చితే తీసుకో. 65,000 కూడా పోతుంది ఇప్పుడు. ఇది 65,000 కూడా ఇస్తే ఎదురు ఇస్తే ఇడుకో,
6 అంటున్నా, వ్యాపారం కాదు, 6 అంటున్నా అంతే.
ఇంకా ఇడుకో.
కాదంటే మనకు లైన్.